బాలు తన కార్ గురించి తన తండ్రితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ప్రభావతి వచ్చి బాలు మీద కౌంటర్లు వేస్తుంది. ఇక అప్పుడే అక్కడికి మనోజ్ వచ్చి రోహిణిని పిలుస్తాడు. చేతిలో బ్యాగ్స్ చూసి ఏంటవి అని బాలు అడిగితే మా గురూజీ ఆశీర్వాదం అని మనోజ్ చెప్తాడు. మాటి మాటికి గురూజీ గురూజీ అనకురా, ఏదో ఒక రోజు నీకు గుండు చేయించేస్తాడు అని బాలు అంటూ ఉంటే మనోజ్ మాత్రం గురూజీ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని అంటాడు. రోహిణి ఆ బ్యాగ్స్ ఏంటి అని అడిగితే షాపింగ్ చేశాను అని మనోజ్ చెప్తాడు. ఎన్ని మింగావు, కొన్ని ఎన్ని కొన్నావు అని బాలు అంటే, ఏమండి ఆయన జీవితంలో మొదటిసారి షాపింగ్ చేశారు, మీరెందుకు మింగావు మింగావు అంటారు అని మీనా అంటుంది. వెంటనే బాలు మనకు నెలకు యాభై వేలు ఇవ్వాలి కదా అనే విషయాన్ని గుర్తు చేస్తాడు. ఇక రోహిణి నా కోసం ఏం తెచ్చావు అని అడిగితే గతంలో తాకట్టు పెట్టిన రోహిణి మంగళసూత్రం తీసుకొచ్చి ఇస్తాడు. ప్రభావతి రోహిణి సంతోషిస్తారు. ఇచ్చిన మాట మీద నిలబడ్డావు అని రో అని మనోజ్ అంటే బాలు కాళ్ళు ఎత్తి చూస్తాడు. ఆ సీన్ ఫన్నీగా ఉంటుంది. కాసేపు బాలు సెటైర్లు వేస్తాడు. మంగళసూత్రాన్ని ప్రభావతి చేతుల మీదుగా మెడలో వేయమని మనోజ్ అంటే మనోజ్నే వేయమని ప్రభావతి చెప్తుంది. ఇక రోహిణి దాన్ని తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెడుతుంది. దీని వెనక ఏదో తిరకాసు ఉందని బాలు అనుమానం వస్తూ ఉంటుంది. ఇక తరువాత మనోజ్ ఆ చైన్ రోహిణి మెడలో వేస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. మొదటిసారి పోగొట్టడం కాకుండా ఇంటికి బంగారం తీసుకొచ్చావు, మీ భార్యకు ఇంకా చాలా నగలు చేయించాలి అని సత్యం కూడా సంతోషంగా ఆశీర్వదిస్తాడు. ప్రభావతి మాత్రం బాలు మీనాల మీద సెటైర్లు వేస్తుంది. కొందరు చెప్తారు కానీ ఏమీ చేయరు అని అంటే బాలు వెంటనే అది మేమే అని అంటాడు. దాంతో సత్యం ప్రభావతిని తిడతారు. నీకు మనోజ్ని పొగడాలి అనిపిస్తే పొగుడు, కానీ ఇంకో కొడుకుని తక్కువ చేయొద్దు అని అంటాడు. దానికి మీనా పర్వాలేదు మామయ్య, మాకు కాస్త పట్టుదల తగ్గితే అత్తయ్య మాటలకు మళ్ళీ పౌరుషం పెరిగి తొందరగా పూర్తి చేస్తాం అని అంటుంది. వెంటనే అమ్మ కోసం ఏం తెచ్చావు అని బాలు అంటే పట్టుచీర తెచ్చాను అని చెప్పి ప్రభావతికి ఇస్తాడు. చీర చూసి ప్రభావతి మురిసిపోతుంది. మరి నాన్న కోసం ఏం తెచ్చావంటే వాచ్ తెచ్చాను అని చెప్తాడు. ఇంట్లో కూర్చున్న ఆయనకి వాచ్ ఎందుకు అని ప్రభావతి అంటే బాలుకి కోపం వచ్చి తిడతాడు. నాకెందుకు లేరా ఆ వాచ్ అని సత్యం అంటే నీకు కాదు నాన్న, నా కోసం తెచ్చుకున్నాను అని అంటాడు. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మనోజ్ ఆ వాచ్ యాభై ఒక్క వేలు అని అందుకే తన కోసం తెచ్చుకున్నానని అంటాడు. మరోసారి రోహిణి మావయ్య కోసం ఏం తెచ్చావంటే టవల్ చూపిస్తాడు. అది చూసి బాలుకి కోపం వచ్చి మనోజ్ని బాగా తిడతాడు. దాంతో రోహిణి కోపం వస్తుంది. ప్రతి దాంట్లో ఎందుకు పెడతావు, ఎందుకు పెడద్దాలు తీస్తావు బాలు, నేను చాలా కాలంగా పసుపు తాడుతో ఉన్నాను అని బంగారం తెచ్చాడు. మీనా కూడా చాలా కాలంగా పసుపు తాడుతోనే ఉంది కదా, నీకు వీలైతే మీనాకి బంగారం కొనిపెట్టు, మీ అన్నయ్య మీద పడి ఏడుస్తావెందుకు అని రోహిణి అనగానే మనోజ్ మీద పడుతూ బాలు అన్నా ఓ అన్నా అంటూ ఏడుస్తాడు. భలే ఫన్నీగా ఉంటుంది. ఆ గొడవను ఆపేసి మనోజ్ వాళ్లను ప్రభావతి లోపలికి వెళ్ళమని పంపుతుంది. Thank you so much for watching.